జనగామ జిల్లా పురపాలక సంఘం ఐదవ వార్డు కాంగ్రెస్ పార్టీ వామపక్షాలు సిపిఐ బలపర్చిన సిపిఎం అభ్యర్థి జోగు ప్రకాష్ తో మా మెట్రో ఉదయం ప్రతినిధి ఓదెల సత్యనారాయణ ముఖాముఖి.
సిపిఎం అభ్యర్థిగా ఐదో వార్డులో స్థానికంగా స్థానికుల్ని పోటీలో ఉన్నాను.
ప్రకాష్ గారు, మీరు పోటీ చేయడానికి గల ప్రధాన కారణం ఏంటి?
జనగామ పట్టణంలో ఐదో వార్డులో స్థానికుల్ని ఒకటి, రెండోది అంటే ప్రజా సమస్యలు ఇక్కడ ఏమున్నాయనేటువంటిది స్థానికంగా క్షుణ్ణంగా గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి నేను ఇక్కడ చూస్తున్నాను. ఈ సమస్యల పరిష్కారం కోసం నేను ఈ పోటీలో ఉన్నాను.
ఈ బాణాపురం ప్రాంతంలో మీరు గుర్తి గుర్తించిన ప్రజా సమస్యలు ఏమిటి తెలపండి సార్.
ప్రధానమైనటువంటి సమస్య రహదారి సమస్య ఉన్నది. ఇక్కడ జనగామ జిల్లాను యాదాద్రి జిల్లాను కలుపుతూ ఉన్నటువంటి రోడ్డు ఉన్నది. అది ఎప్పుడు చూసినా కూడా అన్ని గుంతలమయంతో ఉంటున్నది. చాలా సందర్భాలలో యాక్సిడెంట్ అయినటువంటిది చరిత్ర ఉన్నది. దాన్ని బాగు చేయాలి మొదటిది. రెండోదిగా ఇక్కడ ఉన్నటువంటిది పన్నెండు వందల కుటుంబాలు సుమారుగా జీవిస్తూ ఉన్నాయి. టూ బిహెచ్కే సంబంధించినటువంటిది రెండు వందల కుటుంబాలు ఉంటాయి. కానీ ఇక్కడ శ్మశాన వాటిక అనేటువంటిది లేదు. ఆ శ్మశాన వాటిక ఎవరైనా చనిపోతే నాలుగు కిలోమీటర్లు ఇక్కడికి వెళ్ళి దాన సంస్కారం చేసుకొని వచ్చేటువంటిది ఉన్నది. కాబట్టి తక్షణమే మరి ఆ దాన సంస్కారం కోసం శ్మశాన వాటికను ఏర్పాటు చేయాలి అని చెప్పేసి చేయాలి. దాంతో పాటుగా ప్రధానంగా జనగామ పట్టణంలో శివారుగా ఇది ఇందిరమ్మ కాలనీ బాణాపురం అనేటువంటి పేరున్నది. వాస్తవానికి గతంలో ఇది ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినారు. కానీ స్లమ్ ఏరియా డెవలప్మెంట్ లేదు, సీసీ రోడ్ లేదు, డ్రైనేజీ లేదు, ఇక్కడ ఒక్క పార్కు కూడా లేదు. దీంతో పాటుగా దూర ప్రాంతం కాబట్టి, శివారు ప్రాంతం కాబట్టి పాములు, తేళ్లు, దాంతో పాటుగా దొంగల బెడద అనేకటువంటి సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించాలని చెప్పేసి నా యొక్క ఉద్దేశం. దాంతో పాటుగా ప్రధానంగా రంగప్ప చెరువు ఇక్కడ పక్కనే ఉంటది. ఆ రంగప్ప చెరువు సంబంధించినటువంటిది ఏంటంటే అది ఆ ముప్పై రెండు ఎకరాల పది గుంటల చెరువు ఉంటది. ఆ చెరువు మొత్తము అన్యాక్రాంతం అవుతా ఉన్నది. దానిని గనక ఆ కోంటి చెరువు మోడల్గా, సిద్దిపేటలో ఉన్నటువంటి కోంటి చెరువు మోడల్గా ఒక డెవలప్మెంట్ చేయాలన్నటువంటిది మా యొక్క ఆశ ఉంది. దాంతోపాటు జనగామ పట్టణంలో ఈ బాణాపురంలో అంగన్వాడీ సెంటర్ లేదు, స్కూలు లేదు. దాంతోపాటు నీటి సమస్య చాలా కొదవగా ఉన్నది. ఈ సమస్య పరిష్కారం కోసం నేను గెలిపిస్తే నన్ను గెలిపిస్తే ఈ సమస్యలన్నింటి మీద మున్సిపల్లో జనగామ వరంగల్ జిల్లాలో ఏ గ్రేడ్ వన్ గా ఉన్నటువంటి మున్సిపాలిటీ, ఇందులో ప్రధానంగా నేను ఇరవై సంవత్సరాల నుండి రాజకీయ అనుభవం కలిగి ఉన్నటువంటి వ్యక్తిని వ్యక్తిని కాబట్టి ఈ సమస్యల పరిష్కారం కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం నేను కృషి చేస్తానని చెప్పేసి తెలియజేస్తాను.
ఈ బాణాపురం ప్రాంతంలో ఈ ఐదో వార్డులో గత ప్రభుత్వాలు కూడా మరి మున్సిపల్ పరిపాలన భాగంగా పరిపాలించాయి. మరి ఈ సమస్యలు ఎందుకు వారు గుర్తించలేదు, ఎందుకు పరిష్కరించలేకపోయారు?
ప్రధానంగా గతంలో ఉన్నటువంటిది మరి ఆ ఇద్దరు కౌన్సిలర్గా ఉన్నారు ఈ ఐదో వార్డులో. ఆ ఇద్దరు కౌన్సిలర్ సంబంధించిన టీఆర్ఎస్ సంబంధించినటువంటి అభ్యర్థులు ఉన్నారు. కానీ వాళ్ళు మాత్రము ఏ రోజు కూడా ఈ జనగామ పట్టణ సమస్యల మీద, మరి ఈ ఐదో వార్డు సమస్యల మీద ఏ రోజు కూడా గలమెత్తి మాట్లాడినటువంటిది లేదు. వారికి వాక్చాతుర్యం లేకపోవడం వల్లనే ఈ అట్టడి ఈ ఇక సమస్యలు పరిష్కరించలే పరిష్కరించలేకపోయారు. దాంతోపాటు ప్రధానంగా అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వము, ఇప్పుడున్నటువంటి టీఆర్ఎస్, అప్పుడున్నటువంటి రెండు సార్లు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. కానీ మాట్లాడి తెచ్చేటువంటి శక్తి లేనటువంటిది అప్పుడున్నటువంటి కౌన్సిలర్ దగ్గర ఉన్నటువంటిది. దాంతోపాటు ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్యే అప్పుడు ముత్తిరెడ్డి యాదగిరి యాదగిరెడ్డి గారు ఉండే, యాదగిరెడ్డి గారు ఎక్కడ భూములు ఉన్నాయి అనేటువంటిది చరిత్ర చూసి తప్ప ఈ యొక్క ఐదో వార్డును బాగుపరుస్తామనేటువంటిది ఏ రోజు కూడా చేయలేదు. దాంతోపాటు ఇప్పుడున్నటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఆయన కూడా రెండు మూడు సార్లు ఈ కాలనీ సంబంధించిన సమస్యల పైన దగ్గరికి దృష్టికి తీసుకుపోయినాం. అయినా
ఈ బాణాపురం ప్రాంతంలో ఉన్న ప్రజల సమస్యల పట్ల సిపిఎం పార్టీ ఏ విధంగా స్పందించింది, వాటి వారి సమస్యల పరిష్కారానికి ఏ విధంగా కృషి చేయాలో ఒకసారి మాకు తెలియజేయండి.
బాణాపురంలో ఐదో వార్డు సమస్య సందర్భించి సందర్భంగా మేము ప్రజా సమస్యల పైన అనేక సందర్భాల్లో సర్వేలు నిర్వహించినాం. ఆ సర్వేల సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ప్లాట్లు ఎవరైతే ఉన్నారో స్థలం చూపించి తప్ప స్థలం స్థలము ప్లాట్లు పట్టాయించి తప్ప స్థలం చూపించలేదు. అటువంటి సందర్భాల్లో అందరినీ దగ్గరికి వెళ్ళి వాళ్ళందరినీ ఒక దగ్గరికి ఐక్యం చేసి వాళ్ళందరినీ తీసుకొచ్చేసి ఇక్కడ పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించడం. ఆ సందర్భంగా ఈ ఇందిరమ్మ కాలనీ వెలిసింది. దాంతో పాటుగా ఈ ఈ రోడ్లు సమస్యల మీద అనేక సందర్భాల్లో రోడ్ల మీద నాట్లు వేసి ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయినాం. దాంతో పాటుగా ఈ రోడ్డు వేయాలని చెప్పేసి శ్మశాన వాటిక ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇక్కడికి వెళ్ళి కలెక్టరేట్ ఆఫీస్ వరకు పాదయాత్ర నిర్వహించడం. అనేక సందర్భాల్లో నీళ్లు లేకపోతే ఇక్కడికి వెళ్ళి కుండలతోటి ఇక్కడికి వెళ్ళి మున్సిపల్ వరకు వెళ్ళి ఆ పెద్ద ఎత్తున ర్యాలీతో వెళ్ళి ఆ నీళ్లను తీసుకొచ్చే తీసుకో తీసుకురాగలిగినాం. అదే రకంగా పక్కనే ఉన్నటువంటి ఇక్కడ బైపాస్ రోడ్డు పోతా ఉంది. బైపాస్ రోడ్డు సంబంధించినటువంటిది ఒక ఆరు నెలలు ఆ నిరా రిలే నిరాహార దీక్ష చేసినాం. చేసి అండర్ పాస్ డ్రైనేజీని, అండర్ పాస్ బ్రిడ్జిని ఏర్పాటు చేయాలని చెప్పేసి సిపిఎం గా ఉద్యమాలు ఈ ప్రాంతంలో చేపట్టినాం. కాబట్టి ఈ విశ్వాసంతో ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని చెప్పేసి నమ్ముతా ఉన్నాం.
ఈ ఐదవ వార్డు బాణాపురంలో మీ ప్రచారం ఏ విధంగా సాగుతుంది, మీ దృష్టికి వచ్చిన సమస్యలు ఏమిటి, వాటి పరిష్కారానికి మీరు ఏ విధంగా కృషి చేస్తారు?
మా మేము వెళ్తున్నటువంటి ప్రచారంలో భాగంగా సీసీ రోడ్లు ఎక్కడ లేవు. ఎక్కడి చెత్త అక్కడనే ఉన్నది. మొత్తము రోడ్డు మీదకి వచ్చి నీళ్లు పోతా ఉన్నాయి, పాకులు పడతా ఉన్నది. దాంతో పాటుగా రోడ్లంతా గుంతలు గుంతలుగా ఉన్నది. దాంతో అనేక మంది ప్రమాదాలకు గురైన గురయ్యారని చెప్పేసి చెప్తా ఉన్నారు.
పలు దఫాలుగా ఈ ప్రచారం అనేది కొనసాగింది. అందులో చాలా మరి ఆ ప్రజలందరూ కూడా మంచి బ్రహ్మరథం పడతా ఉన్నారు. మరి గతంలో చేసినటువంటి పాలకులు నిర్లక్ష్యంగా మరి వ్యవహరించారు కాబట్టి అభివృద్ధిని కోరుకుంటున్నాం. కాబట్టి మీ అమూల్యమైన.